ఫార్ములా-ఈపై ACB కేసులో కేటీఆర్ క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. అరెస్ట్ చేయకుండా ఉత్తర్వులు ఇచ్చేందుకు ఉన్నత న్యాయస్థానం నిరాకరించింది. అరెస్ట్ చేయకుండా గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులు ఉపసంహరించుకుంది. దీంతో తన న్యాయ బృందంతో చర్చించి భవిష్యత్తు కార్యాచరణపై కేటీఆర్ నిర్ణయం తీసుకోనున్నారు. ఫార్ములా ఈ రేసుపై ACB నమోదు చేసిన కేసులో కేటీఆర్కు హైకోర్టులో చుక్కెదురైంది. తనపై నమోదైన కేసును కొట్టివేయాలని కేటీఆర్ వేసిన పిటిషన్ను న్యాయస్థానం కొట్టివేసింది. ఈ కేసుపై ఇటీవలే వాదనలు ముగించిన హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసి ఇవాళ వెలువరించింది.
ACB వాళ్ళు స్పష్టంగా చెప్పినారండి, అన్యాయం జరిగింది, ఆయనకు అధికారం లేకున్నా model code of conduct election commission వారిది పెండింగ్లో ఉండగా ఈయన సోకాల్డ్ క్యాబినెట్ మినిస్టరే తప్ప అప్పటికి ఆయన క్యాబినెట్ మినిస్టర్ కాదు. ఎందుకంటే కోడ్ ఆఫ్ కండక్ట్ వర్తిస్తుంది కాబట్టి అది చెల్లదు. ఆయనది చెల్లకున్నా సరే ఆయన అధికారాలను, విశేష అధికారాలను ఉపయోగించుకున్నాడు. మరి ఎందుకు ఐఏఎస్ ఆఫీసర్ ఆయన ఫోన్ కాల్కి లొంగి ఆ డబ్బులు చెల్లించిండా? ఆ డబ్బులు చెల్లించిన పది కోట్లకు మించి చెల్లించడానికి అవకాశం లేకున్నా ఒకటేసారి అమౌంట్ను డిస్బర్స్ చేసి దాన్ని ఫారిన్ ఎక్స్చేంజ్లోకి మార్చి లండన్ బేస్డ్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది అనెథికల్, ఇమ్మోరల్, అది చాలా తప్పు. భవిష్యత్తు తరాలకు ఇటువంటిది చేయకుండా ఈరోజు హైకోర్టు చేసిన ఉత్తర్వులు శ్లాఘనీయం. ఇంటరీమ్ ప్రొటెక్షన్ ఉందో ఫైనల్ ఉత్తర్వులు ఇచ్చే వరకు కోర్టు ఆపిపెట్టిందో వాటిని క్లియర్ అయిపోయింది. ఈరోజు
ఏ క్షణంలోనైనా అరెస్ట్ చేయొచ్చు కేటీఆర్, అటు ఈడీ కానీ ఇటు ఏసీబీ కానీ.
తక్షణం అరెస్ట్ చేయొచ్చు. E D is different. E D court ముందు లేదు కాబట్టి ఈడీ ప్రశ్నిస్తుంది. ఈడీ ఎంబడే కస్టడీలోకి తీసుకునే అవకాశాలు లేదు. Four not nine exactly applicable to this particular case ఖచ్చితంగా వర్తిస్తుంది. వర్తిస్తుంది కాబట్టే రాష్ట్ర ఖజానాను కాపాడాల్సిన వ్యక్తి కాపాడలేదు కాబట్టే ఈరోజు హైకోర్టు తన క్రిమినల్ పిటిషన్ను డిస్మిస్ చేస్తున్నట్టు ప్రకటించింది.
హైకోర్టులో విచారణ సందర్భంగా కేటీఆర్ తరపున వాదనలు వినిపించిన సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ దవే ACB అధికారులు నమోదు చేసిన సెక్షన్లు ఎఫ్ఐఆర్కు వర్తించవని పేర్కొన్నారు. ఈ కేసులో కేటీఆర్ ఎక్కడా లబ్ధి పొందలేదని, ఆయన్ను ఎఫ్ఐఆర్లో నిందితుడిగా చేర్చడం తగదని వాదించారు. ఫార్ములా ఈ కార్ల రేసు నిర్వహణపై జరిగిన ఒప్పందంలోనూ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సంతకం చేశారని గుర్తు చేశారు. ఇందులో అవినీతి జరిగినట్లు ఎక్కడా ఆధారాలు చూపించలేదన్న సిద్ధార్థ దవే ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలని కోర్టును కోరారు. అనంతరం వాదనలు వినిపించిన ప్రభుత్వ న్యాయవాది మాజీ మంత్రి కేటీఆర్ నిబంధనలకు విరుద్ధంగా డబ్బులు చెల్లించి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని వాదించారు. ఈ కేసులో అవినీతి నిరోధక చట్టంతో పాటు నేరపూరిత కుట్రకు సంబంధించిన సెక్షన్లు నమోదు చేసినట్లు తెలిపారు. బ్రిటన్ పౌండ్ల రూపంలో నలభై ఆరు కోట్ల రూపాయలు చెల్లించినా ఆర్బీఐ నిబంధనలు పాటించలేదని గుర్తు చేశారు.
హెచ్ఎండిఏ సాధారణ ఖాతా నుంచి పది కోట్ల కంటే ఎక్కువ చెల్లింపులు చేయాలంటే ఆర్థిక శాఖ అనుమతి ఉండాలని, కానీ ఇక్కడ ఎవరి అనుమతి లేకుండానే యాభై నాలుగు కోట్ల రూపాయలు చెల్లించారని వాదించారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగానే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో రేస్ నిర్వహణ కోసం ఒప్పందం చేసుకున్నారని, డబ్బుల చెల్లింపులో సెక్రటేరియట్ బిజినెస్ రూల్స్ పాటించలేదని కోర్టు దృష్టికి తెచ్చారు. డబ్బుల చెల్లింపునకు సంబంధించిన నోట్ ఫైల్లో మంత్రి హోదాలో కేటీఆర్ సంతకం చేశారని గుర్తు చేశారు. అవినీతి నిరోధక శాఖ తరపున వాదనలు వినిపించిన advocate general Sudarshan Reddy Formula E కార్ల రేసింగ్ సీజన్ టెన్ కు ఒప్పందం జరగకముందే చెల్లింపులు చేశారని కోర్టు దృష్టికి తెచ్చారు. గవర్నర్ అనుమతి తర్వాతే ఎఫ్ఐఆర్ నమోదు చేశామన్న ఏజీ ఈ కేసులో ఇప్పటి వరకు ఎవరినీ అరెస్ట్ చేయలేదని కోర్టుకు తెలిపారు. ఈ కేసులో నిబంధనలకు విరుద్ధంగా డబ్బులు బదిలీ చేశారని వాదించిన అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి కేసు దర్యాప్తు ప్రాథమిక దశలోనే ఉందని, అన్ని ఆధారాలు బయటపడతాయని కోర్టుకు తెలిపారు. దానకిషోర్ తరపున వాదనలు వినిపించిన సీనియర్ న్యాయవాది సిపి మోహన్ రెడ్డి పురపాలక మంత్రి పర్యవేక్షణలోనే శాఖాధికారులు విధులు నిర్వర్తిస్తారని కోర్టుకు తెలిపారు. ఫార్ములా ఈ ఆపరేషన్స్ కు చెల్లింపులు చేసే ఫైల్ను కేటీఆర్ అప్రూవ్ చేశారని కోర్టు దృష్టికి తెచ్చారు. ఈ వ్యవహారంలో అన్ని రకాలుగా నిబంధనలు ఉల్లంఘించారని వాదించారు. క్వాష్ పిటిషన్పై అందరి వాదనలు విన్న హైకోర్టు క్వాష్ పిటిషన్ను కొట్టివేస్తూ తీర్పును వెలువరించింది.